Jagityal జైత్రయాత్రతో దొరల దోతులు తడిచాయి. తరతరాల దొరల దౌర్జన్యం ఎదురిస్తూ తెలుగు రాష్ట్రాల్లో బహుజనుల కోసం ఉద్యమమే ఊపిరిగా జైత్రయాత్ర సాగించింది. తెలంగాణ ప్రాంతంలో దొరల రాజ్యం అంతిమగీతంగా మారింది. దొర బాంచన్ కాల్మొక్తా అనే బానిస బతుకులకు అన్నలు భరోసా ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల వారికి అండగా సంఘాలు ఏర్పాటు చేసి దొరలను, జనాన్ని పీడించిన వారిని, మోసం చేసిన వారిని రైతు కూలీ సంఘాల నాయకులు తరిమి కొట్టారు. నేటి స్వేచ్ఛ వాయువులకు నాటి ఉద్యమమే మూలంగా నిలిచిన జైత్రయాత్రకు నేటికి 47 సంవత్సరాలు నిండాయి. 47 నాటి జగిత్యాల బీజం దేశ చరిత్రలో అతిపెద్ద చారిత్రక ఘట్టంగా నిలిచింది. పీపుల్స్ వార్గా ఉన్న పార్టీ మావోయిస్టుగా అవతరించి విముక్తి కోసం పోరాడిన వీర చరిత్రలో జైత్రయాత్ర పాత్ర ప్రదానం చేసింది. 75 సంవత్సరాల స్వాతంత్ర భారతంలో 47 సంవత్సరాల క్రితం ఉత్తర తెలంగాణ జగిత్యాలలో బహుజనులు నిర్వహించిన ఉద్యమం జగిత్యాల జైత్రయాత్రగా ఉద్యమాల చరిత్రలో ప్రత్యేక గుర్తింపు కలిగి ఉన్న బడుగు బలహీన వర్గాలకు ప్రశ్నించే తత్వాన్ని స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకునే అవకాశాన్ని కల్పించింది. జగిత్యాల జైత్రయాత్ర అనేది అక్షర సత్యాలు. జగిత్యాల పట్టణంలో జరిగిన జైత్రయాత్ర విజయవంతం కావడానికి బహుజనుల పాత్ర కీలకం. దశాబ్దాలుగా బహుజనుల అణగారిన వర్గాల ఆవేదన, ఆక్రందన, ఆవేశం నుంచి అగ్నిపర్వత విస్ఫోటంలా ఉవ్వెత్తున ఎగిసిపడిన ఉద్యమ కెరటాల స్ఫూర్తి నాడు నేడు ఎన్నో వర్గాల ప్రజలకు ఊపిరి పీల్చుకోవడానికి ఊరటనిచ్చింది అని చెప్పవచ్చు. బాంచనంటూ భయం భయంగా బతుకుతున్న జనాలలో ధైర్యం నింపి కొందరితో ఆయుధాలు పట్టించింది అని కూడా చెప్పుకోవచ్చు. బాంచనన్న జనంతో బందుకులు పట్టించిన ఘనమైన పార్టీ మావోయిస్ట్ మాత్రమే. విప్లవాల ఉద్యమ చరిత్రలో జగిత్యాల జైత్రయాత్ర ఓ విశిష్ట స్థానం సంపాదించుకుందనే చర్చ నేటికీ జరుగుతుంది. 2025 సెప్టెంబర్ 9 నాటికి జగిత్యాల జైత్రయాత్ర చరిత్ర 47 ఏళ్లు. గ్రామాల్లో నాటి పరిస్థితులపై మరింత స్పష్టత ఇచ్చే ప్రయత్నం.
నడిపి జైత్రయాత్ర చేసిన నేల.
1975 నాటికి ఉత్తర తెలంగాణ జిల్లాలలో కొందరు దొరలు, భూస్వాములు, అటవీశాఖ, పోలీస్ పటేల్, పట్వారీల దౌర్జన్యాలు, దాష్టికాలు వర్ణనాతీతం. వారి ఆగడాలను ప్రశ్నించినా, వారి ఆగడాల గూర్చి తమ తమ వాడలో, కుల సంఘాలలో చర్చించుకున్నా వారిని గ్రామ చావడిలో అంటే నడి బజార్లో ప్రజల ముందు కఠినంగా శిక్షించేవారు. గ్రామాలకు పటేల్, పట్వారీ, భూస్వాములు, దొరలు, గ్రామ పెద్దలు ఇరు వర్గాల ప్రజల పంచాయతీలను వారు ఇష్టానుసారం నిర్వహించి తీర్పు చెప్పేవారు. డిపాజిట్ సొమ్మును తిరిగి ఇరు వర్గాలకు ఇచ్చేవారు కాదు. పంచాయతీ తీర్పు ఎలా ఉన్నా ఇరు వర్గాలు ప్రశ్నించే సాహసం చేయలేని దుస్థితి. కొన్ని సందర్భాల్లో ప్రశ్నించే వారిని గ్రామాల నుంచి వెలివేసేవారు. వారి సామాజిక వర్గంతోనే వారిని కుల బహిష్కరణ చేయించేవారు. దీనికి తోడు సంవత్సరాల తరబడి కుటుంబాలకు కుటుంబాలు వారి ఇళ్లలో వెట్టి చాకిరీ చేసేవారు.
చేద బావాలలో నీళ్లు తోడడం, బట్టలు ఉతకడం, ఇల్లు వాకిలి శుభ్రపరచడం, వంట పాత్రలు కడగడం, స్నానాలకు నీళ్లు కాయడం, రాత్రి పగలు తదితర పనులతో పాటు వారి ఇళ్లల్లో కట్టు బానిసలాగా ఉండేవారు. పటేల్, పట్వారీలకు, దొరలకు, భూస్వాములకు మాత్రమే ఎకరాలకు ఎకరాలు వ్యవసాయ భూములు, మామిడి తోటలు ఉండేవి. బహుజన రైతులకు చెందాల్సిన పరంపోగు, బంజారాయి ప్రభుత్వ భూములు వారి ఆధీనంలో ఉండేవి. దున్నడం, నాటు వేయడం, కలుపు తీయడం, పంట కోయడం, ఇళ్లకు చేరడం గ్రామీణులు విధిగా వెట్టి చేయాల్సిందే. భూస్వాములు పట్టణాలకు చిన్న ఎడ్లబండ్లలో సవారి కూర్చడం వెళ్లే సందర్భంలో ఎడ్లబండి ముందు ఓ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి విధిగా కిలోమీటర్ల దూరం పరిగెత్తేవారు. ఇది నాటి భూస్వాములు స్టేటస్ గుర్తింపుగా కొనసాగేది. గ్రామాల్లో సారాయి, కల్లుగుత్తాదారులు, కాంట్రాక్టర్లు, తునికి ఆకు సేకరణ కూడా వారిదే. గ్రామాల్లో విద్య, వైద్యం, విద్యుత్ ఎండమావులే. 1976లో తపాల్పూర్లో భూస్వామిని హత్య. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం తుపాల్పూర్ భూస్వామి పీతాంబర్రావు ఇంటిపై 1976 సెప్టెంబర్లో కొండపల్లి సీతారామయ్య నాయకత్వంలో 16 మంది దాడి చేసి ఆయనను హతమార్చారు. A1 Kondapalli Sitaramayya, A2 Kolluri Chiranjeevi, A6 నల్ల ఆదిరెడ్డితో పాటు A8గా Muppala Lakshmanarao alias Ganapathi Kalamadugu police station ఎఫ్ఐఆర్లో నమోదైంది. 1977 ఏప్రిల్లో గణపతిని నిజామాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. బెయిల్పై వచ్చిన ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి అజ్ఞాతంలోకి వెళ్లారు. నాడు ముప్పాల లక్ష్మణరావు అలియాస్ రాధాకృష్ణ, మల్లన్న పేర్లతో అజ్ఞాతంలో కొనసాగారు. పల్లెలకు తరలిరండి అంటూ క్యాంపెయిన్. గ్రామాల్లో నెలకొన్న పరిస్థితులు, వామపక్ష భావాజలం, మేధావులు, విద్యార్థులను, యువకులను పల్లెలకు తరలిరండే అనే క్యాంపెయిన్కు శ్రీకారం చుట్టారు. వీళ్ళు రజకులు, బట్టలు ఉతికి ఇస్త్రీ చేస్తారు, ఆయిల్ ఇంజన్లు రిపేర్ చేస్తారు, మన గ్రామాలకు పంపుతున్న పని ఇప్పించండి అంటూ ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి నరసింహులపల్లి, దొంతాపూర్, బీర్పూర్ గ్రామాలలో తన స్నేహితులకు వివరించి ఆయా గ్రామాల్లో నివాసముండేలా ప్లాన్ చేశారు. వారు కాలినడకన సైకిళ్లపై గ్రామాల్లో తిరుగుతూ గ్రామీణుల సామాజిక ఆర్థిక స్థితిగతులను అధ్యయనం చేసుకునేవారు. దాదాపు 2 నెలల పాటు గ్రామంలో ఉంటూ పనులు చేస్తూ ఉండేవారు. అదే అవకాశంగా ఆయా గ్రామాలలో గ్రామీణులను చైతన్యపరుస్తూ గ్రామ గ్రామాన రైతు కూలీ సంఘాలు ఏర్పాటు చేశారు. కులవృత్తుల వారు, పాలేర్లు, వ్యవసాయ కూలీలు ప్రధానంగా రైతు కూలీ సంఘాల్లో కీలకం. పాలేరులు జీతాలు పెంచకపోతే పశువులను మేతకు తీసుకువెళ్లేవారు కాదు. వ్యవసాయ కూలీ రేట్లు పెంచుకుంటే కలుపు తీయడం, నాట్లు వేయడం, వరి కోతలు, బంతి కొట్టడం చేయకపోయేవారు. రజక, దళిత, నాయిని, కమ్మరి, కంచరి, కుమ్మరి, వడ్రంగి, గౌడ తదితర కులవృత్తుల వారు తమ డిమాండ్ల సాధన కోసం ఐక్యంగా ఉండేవారు. పరిసర గ్రామాల్లో రైతు కూలీ సంఘం ఏర్పడిందని తెలియడంతో ఇదే స్ఫూర్తితో ఉత్తర తెలంగాణ జిల్లాలో గ్రామ గ్రామాన రైతు కూలీ సంఘాలు ఆవిర్భవించాయి.
రైతు కూలీ సభ పేరిట రైతు కూలీ సంఘాలతో జగిత్యాల పట్టణంలో బహిరంగ సభ ఏర్పాటు చేసి దున్నేవాడికి భూమి కావాలి, పాలేరులకు జీతాలు పెంచాలి, వెట్టి నిర్మూలించాలి అనే డిమాండ్తో సభ జరుగుతుందని రైతు కూలీ సంఘాలకు క్యాంపెయిన్లో వారు వివరిస్తూ వారిని జగిత్యాల సభకు తరలింపుకు సన్నద్ధం చేసేవారు. సైకిళ్లపై మావోయిస్టు అగ్రనేతలు. రహదారులు, రవాణా సౌకర్యాలు, టీవీలు, పత్రికలు, టెలిఫోన్ లాంటి సదుపాయాలు నాడు లేవు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లా పడమటి ప్రాంతం గ్రామాలలో గణపతి, మల్లోజుల కోటేశ్వరరావు, శీలం నరేష్, నల్ల ఆదిరెడ్డి, సాయిని ప్రభాకర్, మంజుల రత్నయ్య, ఇట్టే లక్ష్మీనారాయణ, తుషార్ భట్టాచార్య, ఆసిఫాబాద్, ఉట్నూర్ ప్రాంతాలలో పోషెట్టి ఆర్జయ్య తదితరులు సైకిళ్లపై గ్రామాల్లో తిరుగుతూ జగిత్యాల సభకు రైతు కూలీ సంఘాలు రావాల్సిందిగా కోరేవారు. జగిత్యాల పట్టణ పాత బస్టాండ్ సమీపాన ఓల్డ్ హైస్కూల్ మైదానంలో 1978 సెప్టెంబర్ 9న రైతు కూలీ సంఘం పేరిట భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఇదే జగిత్యాల జైత్రయాత్ర పేరును సంతరించుకుంది. వేలాది మంది బహుజనుల చేతిలో గొంగడి, గుతుప కర్రలు పట్టుకుని పాత బస్టాండ్, అన్నపూర్ణ చౌరస్తా, పోచమ్మవాడ, తినికని చౌరస్తా, మంచినీళ్ళబావి, టవర్ సర్కిల్, లక్ష్మీ టాకీస్ గుండా కాగడాలతో నిర్వహించిన ఊరేగింపు ఉద్యమాల చరిత్రలో రికార్డుగా నిలిచిందని చెప్పుకోవచ్చు. ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లా సరిహద్దు గోదావరి నదీ తీరం ప్రాంతం గ్రామాల నుంచి వేలాది మంది బహుజనులు ఎడ్ల బండ్ల ద్వారా కాలినడకన కొన్ని రోజుల పాటు ప్రయాణించి వంట చేసుకుంటూ సెప్టెంబర్ 9 నాటికి జగిత్యాలకు చేరుకున్నారు. ఈ సభలో ప్రజాయుద్ధ నౌక స్వర్గీయ గద్దర్ ఆడారు, పాడారు, రైతు కులాలను ఉత్తేజపరిచారు. ముక్కు సుబ్బారెడ్డి ఈ సభలో అధ్యక్షత వహించారు. ఈ సభలో గ్రామీణాలలో ప్రశ్నించే దమ్ము, ధైర్యం గద్దర్ కల్పించారు అని చెప్పుకోవచ్చు. ప్రముఖ సాహితీవేత్త, రచయిత, తెలంగాణ రాష్ట్ర తొలి బీసీ కమిషన్ మాజీ చైర్మన్ బిఎస్ రాములు ప్రభుత్వ సంక్షేమ శాఖలో ఉద్యోగం వదిలి సాయుధ పోరుబాట పట్టి అజ్ఞాతంలోకి వెళ్లి దళిత సాహిత్యం సృష్టించారు. పీపుల్స్ వార్ సిపిఐ ఎంఎల్ పురుడు పోసుకుంది. జగిత్యాల జైత్రయాత్ర అనంతరం 2 సంవత్సరాలకు ఏప్రిల్లో 1980లో కొండపల్లి సీతారామయ్య నాయకత్వంలో మంచిర్యాల జిల్లా జన్నారం పరిసర పంట చేలలో పీపుల్స్ వార్ సిపిఐఎంఎల్ అనే నక్సలైట్లు సంస్థ పురుడు పోసుకుంది. ఇదే సమయంలో ఉత్తర తెలంగాణ జిల్లాలో పౌర హక్కుల సంఘాలు, విప్లవ రచయితల సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, వామపక్ష విద్యార్థి సంఘాలు, విప్లవ దళిత సాహిత్య సమ్మేళనాలు, జననాట్య మండలి, సింగరేణి కార్మిక సమైక్య తదితర వామపక్ష భావాజల సంస్థలు పురుడు పోసుకున్నాయని చెప్పుకోవాల్సిందే. ఉమ్మడి రాష్ట్రంలో కల్లోలిత ప్రాంతం. జగిత్యాల జైత్రయాత్ర అనంతరం కొన్ని రోజులకే జగిత్యాల జిల్లా డివిజన్లో తూనూరులో భూ వివాదంలో కాల్పులు జరిగాయి. రైతు కూలీ సంఘం సభ్యుడు మృతి చెందారు. ఈ సంఘటనతో గ్రామీణ ప్రాంత ప్రజలలో ప్రశ్నించే తత్వం, తిరుగుబాటుతనం గుర్తించిన అప్పటి రాష్ట్ర ప్రభుత్వం 1978 నుండి 79లో ఈ ప్రాంతంను కల్లోలిత ప్రాంతంగా ప్రకటించింది. Paramilitary Indo Tibetan special police force బలగాలను గ్రామాల్లో ప్రభుత్వం దించింది.
పాఠశాలలు, పంచాయతీ భవనాలు, భూస్వాముల గడిలలో పోలీస్ క్యాంపులు ఏర్పాటు చేసుకున్నారు. రైతు కూలీ సంఘాల నాయకుల సభ్యుల గురించి వివరాలు సేకరిస్తూ గ్రామస్తులను చితకబారడం, రైతు కూలీ సంఘం నాయకులు ఎవరు, ఇందులో సభ్యులు ఎంతమంది, వారికి భోజనాలు పెట్టి వారిని తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి ఛత్తీస్గఢ్ మాదిరిగా 1985 నుండి ఎన్కౌంటర్ల పేరిట కాల్చి చంపడం జరిగింది. 2009 వరకు తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా తెలంగాణ నెత్తురు పారింది. కానీ తెలంగాణ రాష్ట్రం ప్రాతినిధ్యం అన్నల వారోత్సవాల వేళ జగిత్యాల జైత్రయాత్ర సందర్భాలను గుర్తు చేసుకుంటున్నారు.
నడిపి జైత్రయాత్ర చేసిన నేల.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎర్రని మందారమాల జగిత్యాలరా, మన జగిత్యాలరా, పోరాటాల కథలు గల్ల అగ్ని జ్వాలరా. జగిత్యాలరా, మన జగిత్యాలరా, పోరాటాల కథలు గల్ల అగ్ని జ్వాలరా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.